Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So ఈ వీడియోలో ఏంటి అంటే ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూస్తే మన సిస్టర్స్కి అండ్ బ్రదర్స్కి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. సో మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి, సో the best tips ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఎప్పుడు ఎలాంటి వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ ఎనీ టైం నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి. సో చాలామందికి ఈ టిప్స్ చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో అవి ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. మొదటి టిప్ వచ్చేసి ఏంటి అంటే healthy food. So definitely pregnancy కోసం ఎదురు చూస్తూ అండ్ న్యాచురల్గా మనకి ప్రెగ్నెన్సీ రావాలి అంటే డెఫినెట్లీ మనం హెల్తీ ఫుడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. డెఫినెట్లీ విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, ప్రోటీన్స్ ఇవన్నీ ఉన్న ఫుడ్స్ అయితే డెఫినెట్లీ తీసుకోవాలి. సో హెల్తీ డైట్ మెయింటైన్ చేస్తేనే మీకు ప్రెగ్నెన్సీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. మీరు ఒకటి ఒక చార్ట్ అయితే రెడీ చేసుకోండి. సో ఏ టైంలో ఏ ఫుడ్ తీసుకోవాలి అనేది డెఫినెట్లీ ప్రోటీన్స్, న్యూట్రిషన్స్ ఇవన్నీ ఉంటేనే మీ బాడీకి అవన్నీ కరెక్ట్గా అందితేనే మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మగవారికి కూడా స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది, సో స్పెర్మ్ క్వాలిటీ ఉంటుంది. సో మీకు ఆ అండం అటాచ్డ్ అయినప్పుడు సో మా ఎగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో ఎగ్ క్వాలిటీ పెరగడానికి కూడా మనకి డెఫినెట్లీ హెల్తీ ఫుడ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఈ ఫుడ్డే తీసుకోవాలా ఈ ఫుడ్డే తీసుకోవాలా అని ఏం లేదు. సో అన్నీ తినొచ్చు, అన్ని రకాలుగా తీసుకోవచ్చు. Non veg, veg, so vegetables, fruits అన్నీ తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం హీట్ చేసే పదార్థాలు అయితే అవాయిడ్ చేయండి. అలాగే బయటి ఫుడ్, జంక్ ఫుడ్స్ టోటల్గా అవాయిడ్ చేయండి. బేకరీ ఫుడ్స్ ఇవన్నీ కొంచెం ఏంటంటే అంత ఆరోగ్యానికి అంత మంచిది కాదన్నమాట. సో సో ఇవేంటంటే వీటిని అవాయిడ్ చేస్తూ బట్ హెల్తీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి తీసుకుంటూ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మీరు యూజ్ చేస్తే డెఫినెట్లీ మనకు ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళకి హెల్తీ డైట్ మెయింటైన్ చేయండి అని చెప్తారు. అందుకని నేను మిమ్మల్ని ఒక చార్ట్ రెడీ చేసుకోమంటున్నాను. రెడీ చేసుకుంటే సో దానికి తగ్గట్టుగా మీరు దాన్ని మెయింటైన్ చేయడానికి ఉంటుంది. సో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వీటిని మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ రెండో టిప్ వచ్చేసి ఏంటంటే హెల్తీ బాడీ టిప్. సో అంటే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళకి, ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు ఓవర్ వెయిట్ అనేది ఉండకూడదు. సో ఓవర్ వెయిట్ ఉంటే మనకి కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయన్నమాట. అందుకనే హెల్తీ బాడీని మీరు మెయింటైన్ చేయాలి. హెల్తీ బాడీ మెయింటైన్ చేయాలంటే హెల్తీ ఫుడ్ తీసుకుంటూ సో డెఫినెట్లీ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. సో వర్కౌట్స్ చేస్తూ ఉండాలి. సో హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఇద్దరు కూడా వర్కౌట్ చేసేసి సో మనకి నార్మల్ వెయిట్ ఉంటే, అంటే మీ ఏజ్కి తగ్గట్టు మీరు వెయిట్ ఉంటే ఓకే హెల్తీ ఉంటుంది అండ్ మీ స్పెర్మ్ కౌంట్ బాగుంటుంది. అలాగే అమ్మాయిల్లో అయితే ఎగ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. డెఫినెట్లీ ఇదైతే మెయింటైన్ చేయాలి, ఎందుకంటే కొంచెం అతి బరువు కూడా అన్నిటికీ ప్రమాదం అన్నమాట. అందుకనే మనకి ప్రెగ్నెన్సీ రాకపోవడానికి ఇది కూడా ఒక కారణం అవుతుంది. అందుకనే డెఫినెట్లీ మీరు బరువు కనుక ఉంటే నార్మల్ వెయిట్కి వస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో డెఫినెట్లీ వర్కౌట్ చేయండి, ఎక్సర్సైజ్ చేయండి, వాకింగ్ చేయండి. ఇవన్నీ చేస్తే మనకి డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా మనకి బెల్లీ ఫ్యాట్ అంటే మనకి పొట్ట దగ్గర ఎక్కువ ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది. సో అది తగ్గించుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే అది కొంచెం ఇబ్బందికి చేస్తుంది అనమాట మగవాళ్ళకైనా ఆడవాళ్ళకి అయినా. అందుకనే మనం అది తగ్గించుకోవడానికి మెయిన్గా ట్రై చేయాలన్నమాట. సో ఇక నెక్స్ట్ టిప్ అంటే థర్డ్ టిప్ వచ్చేసి ఏంటంటే టెన్షన్స్. సో డెఫినెట్లీ మగవారికైనా ఆడవాళ్ళకి అయినా ప్రెగ్నెన్సీ కోసం మీరు కావాలి అనుకుంటే డెఫినెట్లీ టెన్షన్స్ని అవాయిడ్ చేయాలి. ఎందుకంటే టెన్షన్స్ అన్ని రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో టెన్షన్స్ వల్ల మనకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా కూడా టెన్షన్స్ పడడం వల్ల సో మనకి ప్రెగ్నెన్సీ అనేది రాదన్నమాట. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో సో మా ఫ్రెండ్ పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేశాను. ఏంటంటే టెన్ ఇయర్స్గా తను పిల్లల కోసం ఎదురు చూసింది. ఆ తర్వాత టెన్షన్ అనేది రిలీఫ్ అయిన తర్వాత తనకి ఇలాంటి మెడిసిన్స్ వాడకుండానే న్యాచురల్గానే తనకి ప్రెగ్నెన్సీ అయితే వచ్చిందన్నమాట. అందుకనే నేను అది మీకు నేను తెలియజేయాలనేసి నేను ఆ వీడియోలో క్లియర్ చేశాను. సో టెన్షన్స్ అనేది అస్సలు ఉండకూడదు. టెన్షన్స్ ఉంటే మనకి ఎగ్ అనేది క్వాలిటీ ఉండదు, అలాగే స్పెర్మ్ కౌంట్ కూడా కరెక్ట్గా ఉండదు అన్నమాట. అందుకే అతి టెన్షన్ అనేది అంత మంచిది కాదు కాబట్టి సో కరెక్ట్గా మీకు ప్రెగ్నెన్సీ కోసం చూస్తున్నారు కాబట్టి డెఫినెట్లీ మీరు ఈ యొక్క టెన్షన్స్ రిలీఫ్ అయ్యి మీ యొక్క హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయన్నమాట. ఇక ఫోర్త్ టిప్ వచ్చేసి ఏంటి అంటే ఎక్సర్సైజ్. సో డెఫినెట్లీ ఎక్సర్సైజ్ అనేది చేయాలి. ఎందుకంటే మన బాడీని మన కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే డెఫినెట్లీ ఎక్సర్సైజ్ అనేది చాలా important. And husband and wife ఇద్దరు కూడా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. కొంచెం అప్పుడప్పుడు కలిసి వాకింగ్ చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలి. లేకపోతే మీకు అలవాటు ఉంటే జిమ్కి వెళ్ళడం కానీ ఇలాంటి అన్ని పనులు చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే మనకి ఓవలేషన్ టైంలో మాత్రం కొన్ని అతిగా ఇబ్బంది పెట్టే వీటి మాత్రం చేయకూడదు అనమాట. అంటే ఏంటంటే మనకి ఓవలేషన్ టైంలో ఏంటంటే ఎగ్ రిలీజ్ అయినప్పుడు కొంచెం ఏంటంటే మనకి మామూలుగా కొంచెం బరువులు ఎత్తడం కానీ, సో ఓవర్ వెయిట్ చేసేటి, బాగా స్ట్రెస్ తీసుకొచ్చేటి, సైక్లింగ్స్ ఇట్లాంటివి మాత్రం కొంచెం అవాయిడ్ చేయండి. ఎప్పుడంటే మనకి ఓవలేషన్ టైం. సో మనకి ఓవలేషన్ టైం ఎలా తెలుస్తుంది అంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చెప్పాను. అండ్ ఏంటంటే మనకి ప్రజెంట్ కిట్స్ కూడా దొరుకుతున్నాయి. మనకు ఓవలేషన్ పీరియడ్ టైంలో మనకు మనం ఓవలేషన్ టైం ఎప్పుడు అని తెలుసుకోవడానికి కిట్స్ దొరుకుతున్నాయి. అవి కూడా మీరు తీసుకొచ్చుకొని టెస్ట్ చేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. సో ఓవలేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని. సో మీకు ఆ టైంలో బాగా ఓవర్ వెయిట్ చేసే ఎక్సర్సైజ్ అయితే దూరం చేసుకోండి. సో ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఏంటంటే so smoking and drinking. So definitely ఈ అలవాటు అయితే ఉండకూడదు అనమాట. ఈ అలవాటు ఉంటే ఏంటంటే సో మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఉంటే సో మీకు స్పెర్మ్ కౌంట్ కూడా తగ్గుతుంది, స్పెర్మ్ క్వాలిటీ కూడా ఉండదన్నమాట. సో అందుకనే మీరు స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ అలవాటు ఉంటే వీటిని అవాయిడ్ చేయండి. ఇవి అవాయిడ్ చేస్తేనే మీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే రెగ్యులర్ పీరియడ్స్. సో స్త్రీలలో డెఫినెట్లీ రెగ్యులర్ పీరియడ్స్ అయితే ఉండాలన్నమాట. ఎందుకంటే రెగ్యులర్ పీరియడ్స్ ఉంటేనే మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి అంటే డెఫినెట్లీ దానికి తగ్గిన ట్రీట్మెంట్ మీరు తీసుకోవాలి. ఎందుకంటే మీకు అసలు ఎందుకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తుంది, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది, ఏమైనా ట్యూబ్స్ తయారవుతున్నాయి, ఏమైంది, ఎందుకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్గా వస్తున్నాయి అని తెలుసుకొని దానికి తగ్గట్టు మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే అవి రెగ్యులర్గా మీకు పీరియడ్స్ వస్తే డెఫినెట్లీ మీరు మీకు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటి అంటే ఓవలేషన్ టైం. సో ప్రెగ్నెన్సీ కోసం ఎదురు చూసే వాళ్ళు డెఫినెట్లీ ఓవలేషన్ టైం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. సో మనకి ఏ ఓవలేషన్ టైం అనేది ఎప్పుడు ఉంటుంది అని. సో ఎప్పుడు కూడా మనకి ఎగ్జాక్ట్లీగా మనకి జనవరి ఫస్ట్కి పీరియడ్ వచ్చింది అనుకోండి, పీరియడ్ అనేది మనకి దాదాపు ఐదు రోజులు బ్లీడింగ్ అయితే అవుతుంది. ఐదు రోజుల తర్వాత అంటే ఐదవ తారీఖు వరకు మనకి బ్లీడింగ్ అవుతుంది. ఆరవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు మనకు సేఫ్ పీరియడ్ అనమాట. సో ఈ టైంలో మీరు సెక్స్ చేసినప్పటికీ కూడా ఛాన్సెస్ ఉండదు. కానీ పదకొండవ తేదీ నుండి ఇరవైవ తేదీ మధ్యలో మీరు సెక్స్ చేస్తే డెఫినెట్లీ మీకు ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఈ టైం ఏంటంటే మనకి ఫర్టైల్ టైం అంటమాట. సో ఫర్టైల్ టైం అంటే ఏంటంటే మనకు ఫర్టిలైజేషన్ అయ్యే టైం, అంటే మనకి మనకి అప్పుడే అండం రిలీజ్ అవుతుంది ఈ టైంలో. అంటే మనకి ఎప్పుడైతే పదకొండవ తేదీ నుంచి ఇరవై తేదీ మధ్యలో సో మనకి ఎప్పుడైనా అండం అనేది రిలీజ్ కావచ్చు. సో మనం ఈ టైంలో రెగ్యులర్గా సెక్స్ పార్టిసిపేట్ చేస్తే మనకి సో స్పెర్మ్ స్పెర్మ్ మనకి లోపలికి వెళ్ళిపోయి ఆడవారి యొక్క బాడీలో టూ డేస్ ఉంటుంది అన్నమాట స్పెర్మ్. సో ఎగ్ అయితే ఒక రోజుగానే ఉంటుంది. అయితే ఈ టైంలో మీరు రెగ్యులర్గా ఉంటే సో మనకి ఎప్పుడు రిలీజ్ అయినా కూడా సో మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. డెఫినెట్లీ ఈ టైం పీరియడ్ అనేది మీరు తెలుసుకోవాలి. ఇలా తెలుసుకుంటేనే మీకు ప్రెగ్నెన్సీకి ఎప్పుడు కలవాలి, ఎప్పుడు వద్దు అనుకుంటే ఎప్పుడు కలవకూడదు, ఇలాంటివన్నీ ఒకటి తెలుస్తుంది. ఈ తర్వాత ఇరవై తేదీ నుంచి ఇక మిగతా మళ్ళీ పీరియడ్ వచ్చేటప్పటికి మీరు సెక్స్ చేసినా కూడా మీకు డెఫినెట్లీ మీకు ఏంటంటే ఛాన్సెస్ ఉండదు అన్నమాట. సో ఇది కూడా సేఫ్ పీరియడ్ అన్నమాట. నెక్స్ట్ ఇంకో టిప్ ఏంటంటే సో సప్లిమెంట్స్. సో డెఫినెట్లీ కూడా ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉండాలి. సో మనకి ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. సో అవి ఎందులో ఉన్నాయో మీరు క్లియర్గా తెలుసుకొని సో అవి కొంచెం ఎక్కువ తింటూ ఉండాలన్నమాట. సో ఒకవే ఒకవేళ మీరు ఈ ఫోలిక్ యాసిడ్కి సంబంధించిన సప్లిమెంట్స్ కావాలి అంటే మీరు ఒకసారి గైనకాలజిస్ట్ని సంప్రదిస్తే మీకు కొన్ని టాబ్లెట్స్ ఇస్తారు. స్మాల్గా వీటిని మీరు యూజ్ చేసినా కూడా డెఫినెట్లీ మీకు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ టిప్స్ కనుక మీరు పాటిస్తే మీకు ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్ క్లియర్గా తెలుసుకున్నారు కదా. సో న్యాచురల్గా మనకి ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఏం యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.